డాక్టర్ నాగేంద్ర ప్రసాద్, ఆడిటర్ ఖాజా హుసేన్ సేవలు ప్రశంసనీయం. Cooperative house building society president, జిల్లా chemist and druggist association president. Kadapa నగరంలోని జెడ్పీ ఆఫీస్ దగ్గర ఉన్న నిహార్ స్కిల్ సెంటర్లో మౌలానా ఎడ్యుకేషనల్ అండ్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ షబ్బీర్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే, ఆడిటర్స్ డేను పురస్కరించుకుని ప్రముఖ సీనియర్ వైద్యులు, రాష్ట్ర ఇండియన్ పీడియాట్రిక్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, ఐఎంఏ మాజీ అధ్యక్షుడు డాక్టర్ K Nagendra Prasad, Kadapa chartered accountant branch మాజీ చైర్మన్, సికాస మాజీ చైర్మన్, ఆడిటర్ సిఏకే ఖాజా హుసేన్లను ఘనంగా సన్మానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా cooperative house building society president Palempalli Jayabharat Reddy, జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు టి నరసింహమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ డాక్టర్లు అందిస్తున్న సేవలు ఎంతో ప్రశంసనీయమన్నారు. అలాగే ఆడిటర్లు అందిస్తున్న సేవలు కూడా ఎంతో అభినందనీయమన్నారు. డాక్టర్ కె నాగేంద్ర ప్రసాద్ గత 32 సంవత్సరాల నుండి వైద్య వృత్తిలో సేవలు అందిస్తూ జిల్లా నుండే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా డాక్టర్గా అందిస్తున్న సేవలు ప్రశంసనీయమన్నారు. ఆడిటర్ సిఏకే ఖాజా హుసేన్ గత 20 సంవత్సరాలుగా ఆడిట్ ద్వారా సేవలందిస్తూ విద్యార్థులను కూడా సీఏలో శిక్షణ ఇవ్వడం అభినందనీయమన్నారు.